మహిమోన్నతునిగా నాయందు నీవు మహిమైశ్వర్యము నింపిన దేవా, మహిమోన్నతునిగా నాయందు నీవు మహిమైశ్వర్యము నింపి. ఈరోజు పరిశుద్ధ లేఖనాల నుండి కీర్తనల గ్రంథం అరవై ఐదో కీర్తన పదకొండవ వచనాన్ని ధ్యానం చేద్దాం. సంవత్సరము నీ దయా కిరీటమును నాకు ధరింపచేసి ఉన్నావు, నీ జడల సారము వెదజల్లుచున్నవి అని చెప్పి పరిశుద్ధ లేఖనాల్లో రాయబడి ఉంది. అంటే సంవత్సరం అంతా కూడా దేవుని జాడలు, అంటే ఆయన మనతో కలిసి జీవించినటువంటి గుర్తులు కనపడుతున్నాయి అని భక్తుడు చెప్తున్నాడు. సంవత్సరము నీ దయా కిరీటమును నాకు ధరింపచేస్తున్నావు, అది కూడా నీ దయచేతే నన్ను జీవింపచేసావు. సంవత్సరము నీ దయ నా మీద ఉంది, నీ జాడల సారం వెదజల్లుచున్నవి. అంటే ప్రభువా, సంవత్సరమంతా నీవు నన్ను కాచి కాపాడావు. నీవు నా జీవితంలో చేసిన అనేక కార్యాలు కనపడుతూ ఉన్నాయి. నీవు నా జీవితంలో అద్భుతాలు చేసావు, ఆశ్చర్యకార్యాలు చేసావు, ఘనకార్యాలు చేసిన గొప్ప దేవుడు. అవన్నీ నాకు కనిపిస్తున్నాయి ప్రభువా అని భక్తుడు సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సోదరుడా, గడిచిన సంవత్సరం దేవుడితో కలిసి నడిచిన గుర్తులేమైనా ఉన్నాయా? ఆయన నీ జీవితంలో నీకు చేసినటువంటి మేళ్లకు సంబంధించినటువంటి విషయాలు ఏమైనా గుర్తున్నాయా? ఆయన తన కృపణ చేత నీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు చేశాడు ఆయన? ఏం కనిపిస్తున్నాయి? చాలా జాగ్రత్తగా ఆలోచించే. ఆయన చేసిన అద్భుతాలు, ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలు, ఆయన చేసిన గొప్ప కార్యాలు ఏవైనా నీ జీవితంలో ఉన్నాయా? బాగా పరిశోధన చేయి. మనకేం కనిపిస్తున్నాయంటే గడిచిన సంవత్సరం అంతా మనం చేసిన పాపపు గుర్తులే కనిపిస్తున్నాయి. మనం చేసిన పాత పాపాలు, ఆ పాత పాపాలని కొనసాగించిన విధానం, నూతన పాపాలు అవి మనకు కనిపిస్తున్నాయి. అంతేగాని దేవుడు మన జీవితంలో చేసిన అద్భుతాలకు సంబంధించిన జాడలు లేవు. మనకున్నవన్నీ పాపపు జాడలే. పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు క్రియలు, పాపపు మాటలు, ఇవే కదా మన జీవితంలో కొనసాగుతున్న విషయాలు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించే ప్రియ సోదరి సోదరుడా, ఏం కనిపిస్తున్నాయి మన జీవితంలో?
చాలామందిని మనం చూసినట్లయితే పాపపు ఆలోచనలతోనే జీవితం కొనసాగుతుంది, నశించిపోతుంది. ప్రియ సోదరి సోదరుడా, దేవుడైతే తన దయచేత కాపాడారు, ఆయన దయచేత ఆదరించారు. భక్తుడు చెప్తున్నాడు, నీ దయతో నన్ను ఆదరించావు, నీ జడల సారం వెదజల్లుచున్నవే, నువ్వు చేసిన కార్యాలు సాక్ష్యాలుగా ఊరు వాడలా చాటపడుతున్నవి. మీరు చేసిన కార్యాలు సాక్ష్యాలుగా ఊరు వాడలా చాటపడుతున్నవి ప్రభా అని భక్తుడు చెప్తున్నాడు. ఏది మన జీవితం ఎలా ఉంది? ఈ నూతన సంవత్సరంలోనైనా కొన్ని పాత అలవాట్లైనా మానుకోవటానికి ప్రయత్నిద్దామా? కొన్ని పాత అలవాట్లైనా మానగలమా? బలమైన పాత అలవాట్లని మానివేయగలవా అని నేను అడగట్లేదు. మనం బలహీనులం. ఏదో ఒక బలహీనత మనల్ని పట్టి చెరపట్టి వీడ్చుచున్నది. దాని కొరకు మనం చేయగలిగింది ఏమీ లేదు. ప్రియ స్నేహితుడా, కొన్నైనా, కనీసం రెండైనా ఒకటైనా గత సంవత్సరంలో ఉన్న స్వభావాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేయగలుగుదామా? మార్చుకుందామా? మంది లోకం శాశ్వతం కాదు ప్రియ సోదరి సోదరుడా. ముప్పై ఒకటో తారీఖు రాత్రే చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నూతన సంవత్సరంలోనికి ప్రవేశించకుండా చనిపోయిన వాళ్ళు ఉన్నారు. నూతన సంవత్సరంలోనికి ప్రవేశించిన తరువాత గంటల గడవకు ముందే చనిపోయిన వారు ఉన్నారు. దయతో చాలా జాగ్రత్తగా ఆలోచించి ప్రియ స్నేహితుడా, ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు స్నేహితుడా? చాలా జాగ్రత్తగా ఆలోచించి దేవుడితో కలిసి జీవించిన గుర్తులు మన జీవితంలో ఉండాలి. కానీ అవి లేవు. మన కొరకే మనం జీవించిన గుర్తులే మనల్ని తరుముతున్నాయని జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ స్నేహితుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించి మన కొరకే మనం జీవించాం, మన కొరకే మనం జీవించాం, మన కొరకే మనం జీవించాం. దయతో దేవుని బ్రతిమలాడుకుందాం. ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, దయగలిగిన మా దేవ, మా పాత జీవితాన్ని క్షమించి నూతన జీవనంలోనికి మమ్మల్ని పరిపూర్ణంగా నడిపించి నూతన జీవితంలోనైనా కొంచెమైనా మిమ్మల్ని సంతోషపరిచే జీవితం జీవించేట్లుగా దీవిస్తారని నమ్ముచు ఏ.